Hi friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine eighty seven episode part number two తెలుగులో తెలుసుకుందాము. ప్రసాద్ మాటలు విని అందరూ ఆందోళన పడుతూ ఉంటారు తల్లిదండ్రులు. ఇంతలో బేలా తండ్రి, చూడండి, ఇందులో ఆందోళన పడవలసిన అవసరం ఏమీ లేదు. నాకు ఎవరైనా వచ్చి ఒక ఆర్డర్ ఇస్తే ఆ సమయంలో నేను వారిని భయాన రూపంలో ఎంతో కొంత చెల్లించమని అడుగుతాను. కారణం ఏమిటి అంటే, నేను వారు కావాల్సినవి అన్నీ సిద్ధం చేసిన తర్వాత వాళ్ళు నాకు వద్దు అని చెబితే అప్పుడు నేను పడిన కష్టమంతా వృధాగా పోతుంది కదా. అందుకే నేను వారి వద్ద డబ్బుని అలా భయాన రూపంలో తీసుకుంటాను కాబట్టి నాకు ఎటువంటి భయం ఉండదు. అదేవిధంగా ఈ ప్రసాద్ గారు మన పిల్లలకి ఇప్పుడు అవకాశం కల్పిస్తున్నారు కాబట్టి అతనికి కూడా హామీగా మనల్ని సంతకం కానీ వేలుముద్ర కానీ వేయమని అడుగుతున్నారు. కాబట్టి ఇది ఒక రకంగా అతను తనకి ఎటువంటి నష్టం రాకుండా తనని సంరక్షించుకుంటూ మన పిల్లలకి పని కల్పిస్తడం ఒక పద్ధతి అని నాకు అనిపిస్తుంది అనగా వెంటనే ప్రసాద్, హా ఇదే నేను ఇప్పటి వరకు మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలనుకున్నాను, కేవలం నీకు మాకు ఒప్పంద పథకం అంతే అనగా వెంటనే మహల్సాపతి గారు, అలాగే మాకు ఇప్పుడు పూర్తిగా అర్థమైంది. రేపటి నుంచి నా కుమారుడు కూడా మీ దగ్గరికి పనికి వస్తాడు, నిశ్చింతగా ఇక మేము ప్రశాంతంగా ఉండవచ్చు మా పిల్లల భవిష్యత్తు గురించి అని అలా చెప్పగా వెంటనే ప్రసాద్ మనసులో ఏది ఏమైతేనేమి వీళ్ళంతా నా గాడి మాటలు విని బుట్టలో పడిపోయారు, నాకు ఒక మంచి అవకాశం లభించింది, నేను దీన్ని జాగ్రత్తగా సద్వినియోగపరచుకున్నట్టయితే నేను అనుకున్న విధంగా బాగా డబ్బు సంపాదించవచ్చు, అలాగే నా యొక్క వ్యాపారం కూడా ఉన్నతంగా ఎదుగుతుంది అని సంబరపడిపోతూ ఉంటాడు. మరోవైపు సాయి తేనెని కట్టి ఉన్న కర్రల్ని పక్కకు తొలగించి తర్వాత ఆ యొక్క గుంట మీద కప్పి ఉన్న ఆ కర్రల్ని కూడా పక్కకు తొలగించగా వెంటనే కేశవ్, సాయి మీరు వీటన్నిటిని తీసివేయడం మంచిదైంది, ఎందుకంటే ఇక్కడికి వచ్చే మూగజీవాలని మీరు రక్షించగలిగారు అనగా వెంటనే సాయి, కేవలం నేను ఇక్కడికి వచ్చే వాటిని మాత్రమే రక్షించగలిగాను, కానీ ఇలా ఎంతోమంది ఎన్నో మూగజీవాలని ఇబ్బంది కలిగిస్తూ వాళ్ళు వాటిని ఇటువంటి విధంగా ట్రాప్లో పడేస్తున్నారు. తద్వారా ఆ మూగజీవాలు చేసేదేమీ లేక వారి యొక్క వలలకి చిక్కుతున్నాయి అని చెప్పి సాయి మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో కేశవ్, సాయి కనీసం మన వంతు ప్రయత్నంగా మనం ఇక్కడికి వచ్చే వాటినైనా రక్షించగలిగాము కదా అనగా వెంటనే సాయి, మన చేతిలో ఉన్న పనులు మాత్రమే మనం చేయగలుగుతాము, మిగతా పనులు మనం మాత్రం ఏం చేయగలుగుతాము అని అలా సాయి మాట్లాడుతూ ఉంటారు.
మరోవైపు పిల్లల యొక్క తల్లిదండ్రులు వారి యొక్క హామీ రూపంలో సంతకాలని అలా అతను ఇచ్చిన కాగితాల మీద కొంతమంది అలాగే కొంతమంది వేలిముద్రలు వేస్తూ ఉంటారు. ఇంతలో ప్రసాద్, ఏది ఏమైనా కానీ ఈసారి ఈ షిరిడి గ్రామ ప్రజలు పడిపోయారు. నేను ప్రశాంతంగా ఇక నా పనిని ముందుకి కొనసాగించవచ్చు, ఇక్కడ నా వ్యాపారానికి ఎటువంటి డోకా లేదు అని సంబరపడిపోతూ ఉంటాడు. మరోవైపు సాయి, భగవంతుడు ప్రతి ఒక్కరికి అవకాశాన్ని ఇస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో మనం చేసే తప్పులు అలాగే తీసుకునే నిర్ణయాలు సరైనవి కాకపోతే ప్రకృతి ద్వారా మనకి హెచ్చరికల్ని తెలియపరుస్తూ ఉంటారు. అప్పుడు మనం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు కూడా మనం నిర్లక్ష్యం వహించినట్టయితే దానివలన తీవ్ర పరిణామాల్ని మనం భవిష్యత్తులో ఎదుర్కోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి అని సాయి అలా మాట్లాడుతూ ఉంటారు. రాత్రి సమయానికి శ్రీపాద్కి తల్లి అలా భోజనం వడ్డిస్తుంది. ఆ తర్వాత నీరు ఇవ్వబోతూ ఉండగా అతను అలా తినే క్రమంలో ఒక్కసారిగా తన భార్య సక్కు ఎదురుగా ఉండి, నేను నిన్ను వదిలే ప్రసక్తే లేదు, నీ కారణంగా నేను మరణించాను, నేను నిన్ను ఎలాగైనా తీసుకొని వెళ్తాను నాతో పాటు, నేను వచ్చేసాను అని చెప్పి అలా ఆమె కనిపిస్తూ మాట్లాడినట్టుగా అనిపిస్తుంది. వెంటనే అతను కంగారు పడిపోతూ అక్కడి నుంచి పరిగెడతాడు. వెంటనే తల్లి ఆగు ఆగు అని చెప్పి అతని వెనకాలే వెళ్తుంది. మరోవైపు సక్కు భోజన ఏర్పాట్లన్నింటినీ సిద్ధం చేసేసి అలా వాటిని సర్దుతూ ఉండగా ఇంతలో అక్కడికి తల్లి చేరుకుంటుంది. వెంటనే సక్కు, అమ్మ నీకు చెయ్యి కాలింది కదా, నీకు ఆరోగ్యం బాగోలేదు, అలాగే నీవు ఇప్పుడు వంటలు చేయలేని స్థితిలో ఉన్నావు కాబట్టి నేనే స్వయంగా వంట మొత్తం తయారు చేసేసాను, ఇక తినడానికి అన్నీ సిద్ధంగా ఉన్నాయి అని చెప్పి రా అని ఆహ్వానిస్తుంది. ఇంతలో అనసూయ మనసులో, ఇది నా చెయ్యి దాటిపోయింది, ఇప్పుడు నా యొక్క వంటగదిని కూడా దాని ఆధీనంలోనికి తెచ్చుకుంది, నేను తగిన విధంగా ఏదో ఒకటి ఆలోచించి నేను నిర్ణయం తీసుకొని దీన్ని వ్యతిరేకించకపోతే నెత్తినెక్కి కూర్చునేలాగా ఉంది, దీనికి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి అని అలా మనసులో అనుకుంటూ ఉంటుంది. మరుసటి రోజు ఉదయం శ్రీపతి ఇంటి వద్దకు ఒక వ్యక్తి చేరుకొని, త్వరగా బయటకు రా, చాలా సమయం అయింది, మనం పంట చేను దగ్గరికి వెళ్ళాల్సిన సమయం ఇప్పటికే మించిపోయింది కాబట్టి వీలైనంత త్వరగా బయలుదేరాలి అని అలా పిలవగా వెంటనే అతను హా వస్తున్నాను అని చెప్పి అలా బయటకు నడుచుకొని వచ్చేసరికి ఇంతలో ఆ పక్కనే సక్కు నుంచొని కనిపిస్తూ, నేను నీతో పాటు వస్తాను, తప్పకుండా నిన్ను ఈరోజు నా దగ్గరికి తీసుకొని వెళ్తాను అని మాటలు వినిపిస్తాయి. వెంటనే శ్రీపతి కంగారు పడుతూ అక్కడి నుంచి పరిగెడతాడు. అటువైపు నుంచి వస్తున్న వారిని రక్షించండి, కాపాడండి, ఆమె నన్ను ఇక్కడి నుంచి తీసుకొని వెళ్తా అంటుంది అని పెద్దగా అరవగా ఇక్కడ ఎవరూ లేరు, ఇతనేంటి ఇలా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో అటువైపు నుంచి వచ్చే వారందరినీ అదేవిధంగా నన్ను రక్షించండి, కాపాడండి అని చెప్పి చాలా పెద్ద పెద్దగా అరవడంతో వెంటనే వారంతా ఇతనికి అసలు ఏమైంది, ఇతను ఇక్కడ ఎవరూ లేకపోయినా కూడా ఇలా చూస్తూ భయపడ్డానికి గల కారణం ఏమిటి అని అలా మాట్లాడుతూ ఉంటారు. అక్కడికి అతన్ని తీసుకొని వెళ్ళడానికి వచ్చిన వ్యక్తి కూడా ఏమిటి ఈరోజు కొత్తగా ప్రవర్తిస్తున్నాడు, ఏం చేస్తున్నావో అర్థమవుతుందా, ఏం జరిగింది, నీవు ఇలా ప్రవర్తించడానికి గల కారణం ఏమిటి అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఈ క్రమంలో సక్కు మాత్రం అతనికి అదేవిధంగా కనిపిస్తూ నేను వస్తున్నాను, నిన్ను తీసుకొని వెళ్తాను, నీవు నా దగ్గరికి రావాల్సిందే అని చెప్పి అలా మాటలు వినిపించడంతో అమ్మా నన్ను రక్షించు, కాపాడు అని చెప్పి అలా పెద్దగా అరుస్తూ ఉంటాడు. వెంటనే అతను అసలు మీ అబ్బాయికి ఏమైంది, ఎప్పుడు లేనిది ఈరోజు ఇలా ప్రవర్తిస్తున్నాడేమిటి అని చెప్పి అలా అడగ్గా వెంటనే తల్లి నాకు అదే అర్థం కావడం లేదు, నాకు చాలా ఆందోళనగా ఉంది, భయంగా ఉంది అని చెప్పి ఆమె కళ్ళనీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. మరోవైపు ద్వారకామాయి వద్ద ఉన్న సాయికి ఇతని యొక్క పరిస్థితి అర్థమవుతుంది. సాయి దునిలోంచి అతను ఏం చేస్తున్నాడు అనే పనులన్నింటినీ అలా చూస్తూ ఉంటారు. మరోవైపు శ్రీపతి ఇంట్లోనికి చేరుకొని తలుపు గడిపెట్టుకోగా వెంటనే తల్లి, బాబు ఆందోళన పడవద్దు, నీకు ఏమీ కాలేదు, నువ్వు అనవసరంగా భ్రమపడుతున్నావు, నేను నిన్ను రక్షించుకుంటాను, తలుపు తెరువు నాయన అనగా వెంటనే అతను అమ్మ నేను తలుపు తెరిచి బయటకు వస్తే నన్ను ఆమె తీసుకొని వెళ్తా అంటుంది, నన్ను చంపేస్తా అంటుంది, నేను రాను అని చెప్పి చాలా పెద్దగా ఏడుస్తూ అరుస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి చేరుకున్న ప్రజలంతా మీ అబ్బాయి ఇలా భయపడుతున్నాడేమిటి అని చెప్పి అలా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఒక వ్యక్తి, చూడండి, మీ అబ్బాయిని ఇప్పుడు మీరు రక్షించుకోవాలంటే కేవలం ఒకే ఒక మార్గం ఉంది. అది ఏమిటి అంటే తలుపులు బద్దలు కొట్టి అతన్ని రక్షించడమే అనగా వెంటనే తల్లి, నాకు నా కుమారుడే ముఖ్యం, ఏది ఏమైనా కూడా మీరు నా కుమారుడిని రక్షించండి, కావాలంటే తలుపులైనా బద్దలు కొట్టండి అని చెప్పి అలా వాళ్ళంతా తలుపులు బద్దలు కొట్టి లోపలికి వెళ్ళి చూసేసరికి అతను అలా ఒక మూలన కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. వెంటనే తల్లి, బాబు ఇక్కడ ఎవ్వరూ లేరు, నువ్వు అనవసరంగా భ్రమపడుతున్నావు, దయచేసి నేను చెప్పేది విను, నేను నిజం చెప్తున్నాను కదా అని చెప్పి అలా కుమారుణ్ణి నచ్చజెప్పే ప్రయత్నం చేస్తుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రజలు, చూడండి, మొదట మీ కోడలు ఇలాగే ప్రవర్తించింది, ఆమె వలన మేమంతా ఆందోళన పడ్డాము, మీరు తీసుకొని వెళ్ళి వారి అమ్మవారింట్లో వదిలేసి వచ్చారు, ఇప్పుడు మీ అబ్బాయి కూడా అదేవిధంగా ప్రవర్తిస్తున్నాడు, ఇలా చూస్తూ పోతే మీ కుటుంబం కారణంగా మేము చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. చుట్టుపక్కల వారి పరిస్థితిని కూడా మీరు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది కదా. మీ కారణంగా మా కుటుంబంలో మేము ప్రశాంతతని కోల్పోతున్నామంటే ఏమిటి? చూడండి, మరోసారి ఇటువంటి ఇబ్బంది ఎదురైందంటే ఇక ఊరుకునేది లేదు అనగా వెంటనే అలా తల్లి, చూడండి, నేను నా కుమారుణ్ణి ఎవరో ఒకరి దగ్గర తీసుకుని వెళ్ళి వైద్యం చేయించి అతనికి నయమైపోయేలాగా నేను జాగ్రత్తలు తీసుకుంటాను. మరోసారి మీకు ఎటువంటి ఇబ్బంది ఆపద అనేది మా వలన కలగకుండా మేము జాగ్రత్తలు తీసుకుంటాము అని అలా అనగా వెంటనే శ్రీపతి, అమ్మ దయచేసి నాకు సహాయం చెయ్యి, నన్ను రక్షించు, ఆమె బారి నుండి నన్ను కాపాడు అని ప్రార్థిస్తూ ఉంటాడు. ఈ సంభాషణని మొత్తం ద్వారకామాయిలో ఉన్న సాయి అలా దునిలో చూస్తూ అలా సాయి తెలుసుకుంటారు. తర్వాత నెమ్మదిగా కట్టెపుల్లల్ని సాయి దునిలో వేస్తూ ఉంటారు. మరోవైపు అనసూయ నిద్రపోతూ ఉండగా ఆమెకి చెయ్యి ఖాళీ ఉండడంతో వెంటనే సక్కు ఆమె చేతికి అలా లేపనం పూస్తూ ఉంటుంది. ఆమె చెయ్యి బాగా కాలి నొప్పిగా ఉండి ఉంటుంది అని చెప్పి అలా పూస్తూ ఉన్న క్రమంలో అతని తల్లికి మెలకు వస్తుంది. వెంటనే ఆమె ఎవరా అని చెప్పి అలా చూడగా సక్కు ఆమెకి ఒక్కసారిగా ఆ రోజు ఉదయం జరిగిన సంఘటన మొత్తం కళ్ళ ముందు మెదలడం మొదలవుతుంది. వెంటనే చాలా చిరాగ్గా పైకి లేచి ఆమెని పక్కకి నెట్టివేసి అలా పూస్తున్న చేతిని కూడా తోసేస్తుంది. ఇంతలో సక్కు, అమ్మ నీకు ఉదయం చేయి కాలింది కదా, నొప్పిగా ఉండి ఉంటుందని నేను నీకు లేపనం పూయడానికి వచ్చానమ్మా అన్నా కూడా ఏమీ పట్టించుకోకుండా ఆమెని కోప్పడుతుంది. చేసేదేమీ లేక సక్కు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ సంభాషణని కూడా సాయి అలా ద్వారకామాయిలో ఉన్న దునిలో నుంచి చూస్తూ ఉంటారు. మరుసటి రోజు ఉదయం మహల్సాపతి గారు ఖండోబాకి హారతించి నమస్కరించుకొని తర్వాత ఈ విధంగా ప్రార్థన చేస్తాడు. స్వామి, ఈ రోజున మార్తాన్ మొట్టమొదటిసారిగా తన జీవితంలో పనికి వెళ్ళబోతున్నాడు. అతను సంపాదించబోతున్నాడు. అతనికి అంతా మేలు జరగాలని, మీ ఆశీస్సులు మీ కరుణా కటాక్షాలు అతని మీద మెండుగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అతనికి ఇటువంటి అవకాశం కలగజేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. నిజానికి అతన్ని పై చదువులు చదివించే అంత స్తోమత నాకు లేదు. ఎలా ఏమిటి అని నేను ఆందోళన పడుతూ ఉండగా అనుకోకుండా ఈ అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని అతను జాగ్రత్తగా సద్వినియోగపరచుకొని తన భవిష్యత్తుకి కావాల్సిన డబ్బుని అతనే సంపాదించుకునేలాగా ప్రణాళికని మీరు సిద్ధం చేశారు అని నేను అభిప్రాయపడుతున్నాను. అతనికి మంచి భవిష్యత్తు లభించి జీవితంలో ఉన్నతంగా ఎదిగేలాగా అతనికి దీవెనలు అందజేయండి అని చెప్పి అలా నమస్కరించుకుంటూ ఉన్న క్రమంలో ఇంతలో అలా సాయి కూడా అక్కడికి చేరుకుంటారు. మహల్సాపతి గారు, ఈ గ్రామంలోని పిల్లలందరికీ ఇటువంటి అవకాశం లభించడం మా భాగ్యంగా మేము అభిప్రాయపడుతున్నాము. ఈ గ్రామంలోని పిల్లలకి ఇటువంటి మంచి అవకాశాన్ని మీ ఆశీర్వాద రూపంలోనే అందించారని నేను కూడా అనుకుంటున్నాను అని అలా అతను నమస్కరించుకొని పక్కకు తిరిగే సమయానికి సాయి ఉండగా, సాయి ఈరోజు ఉదయాన్నే మీరు ఎలా వచ్చారు అనగా వెంటనే సాయి, మీరు నా కోసం ఒక పని చేయగలు చేయగలుగుతారా అని అడుగుతారు. వెంటనే మహల్సాపతి గారు, హా సాయి చెప్పండి అనగా వెంటనే సాయి, చూడండి ఇదిగోండి మారుతి మందిరం దగ్గరికి వెళ్ళి ఈ నూనెతో మీరు అక్కడ కొంచెం అభిషేకం నిర్వహించి రావాల్సి ఉంటుంది పక్క గ్రామంకి అనగా వెంటనే మహల్సాపతి గారు, కానీ ఎందుకు సాయి విషయం చెప్పండి అనగా వెంటనే సాయి, చూడండి మనం చేసే పనిలో నీతి నిజాయితీ ఉన్నట్టయితే తప్పకుండా న్యాయం చేకూరుతుంది. ఇప్పుడు మీరు అక్కడికి వెళ్తే ఒకరికి మేలు జరుగుతుంది, తద్వారా మీరు ఆశీర్వాదం అందజేసిన వారు అవుతారు. మీరు ఇలా చేయడం వలన ఒకరి యొక్క జీవితం కూడా కుదుట పడుతుంది. మీరు వెళ్ళి ఈ పనిని సక్రమంగా సవ్యంగా నిర్వహించిరండి అనగా వెంటనే మహల్సాపతి గారు, సాయి ఇప్పుడు ఇలా వెళ్ళి ఎవరి కోసం చేయమని అడుగుతున్నారు? అసలు పక్క గ్రామంలో మారుతి మందిరం దగ్గరికి వెళ్ళి మరీ ఇలా చేయాల్సినంత అవసరం ఏముంది? చూస్తుంటే సాయి ఎవరికో సహాయం చేయడం కోసమే నన్ను ఈ విధంగా అక్కడికి పంపిస్తున్నారనిపిస్తుంది. వారు ఎవరు అని చెప్పి అలా ఆలోచిస్తూ ఉండిపోతాడు. రేపు మారుతి మందిరం వద్దకి శ్రీపాద్ తల్లి చేరుకొని, స్వామి నా కుమారుణ్ణి రక్షించండి, అతనికి ఏమైంది ఏమిటి అనేది నాకు అర్థం కావడం లేదు, ఎంత వీలైతే అంత త్వరగా అతను కోలుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అలా నమస్కరించుకుంటూ ఉన్న క్రమంలో ఎదురుగా ఉన్న దీపం ఆరిపోతుంది. వెంటనే తల్లి ఆందోళన పడిపోతూ, అంటే ఏంటి భగవంతుడా, ఇది ఒక అపచారం అని నాకు అనిపిస్తుంది. దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏమిటి అంటే, చూస్తుంటే ఏదో దుష్టశక్తి నా కుమారుణ్ణి ఆవహించినట్టుగా నాకు అనిపిస్తుంది. అతనికి ఇప్పుడల్లా నయం కాదా? అయ్యో భగవంతుడా, ఏమిటి నాకు ఈ పరీక్ష? మొదట నా కోడలికి ఇదే గతి పట్టింది, ఇప్పుడు నా కుమారుడికి కూడా అదే పరిస్థితి నెలకొనింది. అసలు మా కుటుంబం మీద ఎవరి కన్ను పడిందో ఏమిటో, నాకు మాత్రం రక్షగా మీరు ఉన్నారని నేను అభిప్రాయపడ్డాను. ఇప్పుడు నేను నా కుమారుణ్ణి ఎలా రక్షించుకోవాలి? నా కుమారుణ్ణి రక్షించుకోవడానికి అసలు ఇప్పుడు నాకంటూ ఒక మార్గం లేదా? దయచేసి నాకు సహాయం చేయి తండ్రి అని ఆమె బాధగా ఏడుస్తూ, నా కుటుంబంని ఇప్పుడు ఉన్న స్థితి నుండి బయటపడేయడం కేవలం మీ వల్ల మాత్రమే సాధ్యమవుతుంది, దయచేసి సహాయం చేయండి అని బాధగా ఆమె ప్రార్థన చేస్తూ ఉంటుంది. ఇంతలో ఈ విధంగా మాటలు వినిపిస్తాయి, కేవలం మీ సమస్యలన్నిటికీ ఒకే ఒక్క మార్గం ఉంది. ఆ ఒక్క మార్గం ఏమిటి అంటే, ఒక వ్యక్తి దగ్గరికి మీరు వెళ్ళినట్టయితే మీ సమస్యలన్నిటికీ పరిష్కారం లభిస్తుంది అని అలా మాటలు వినిపిస్తాయి. ఈ మాటలు ఎక్కడి నుంచి వినిపించాయా అని వెనక్కి తిరిగి చూసేసరికి అలా మహల్సాపతి గారు ఉంటారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.